ప్రజలు ప్రభుత్వాల పట్ల కలిగి ఉన్నటువంటి నమ్మకం, నాయకుల్ని నమ్మిన తర్వాత వారు ఏ విధంగా ప్రజల్ని మోసగిస్తున్నారన్న వాస్తవాల్ని మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేయాలని ఈ పాత్రికేయ సమావేశం నిర్వహిస్తున్నాం. ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు మూడు పర్యాయాలు, మరొకసారి నేను మూడు పర్యాయాలు అంటే తొంభై నాలుగు నుండి రెండు వేల నాలుగు మధ్యలో, పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో, మళ్ళీ ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది మధ్యలో ప్రజల్ని ఏ విధంగా వంచించారు, ప్రజలకి అరచేతిలో వైకుంఠాన్ని ఎలా చూపించారు అని ఒకసారి చరిత్రలోకి వెళ్ళినట్లయితే రెండు వేల నాలుగులో ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు స్వర్గీయ కొణిజేటి రోశయ్య గారు ఒక మాట చెప్పారు. ఆనాటి మాజీ ముఖ్యమంత్రి, ఆనాడు ఫైనాన్స్ మినిస్టర్గా, ఈ దేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా, ఏ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి ఒక ప్రకటన చంద్రబాబు నాయుడు గారు చేశారు. అది ఏ విధంగానంటే, ఆకాశమే హద్దుగా హామీలు ఇచ్చి కోటి వరాలు అన్నాడు తొంభై నాలుగులో. రెండు వేల నాలుగులో తొంభై నాలుగు తొంభై తొమ్మిది మధ్యలో కోటి వరాలు ప్రకటించి అధికారంలోకి వచ్చిన తర్వాత నాకు అర్థం కావటం లేదు, ఈ రాష్ట్రంలో ఖజానా ఖాళీగా ఉంది, దివాలా తీస్తుంది ప్రభుత్వం అని ప్రకటన చేసినటువంటి ఒకే ఒక పాలకుడు చంద్రబాబు నాయుడు గారని, అధికారంలోకి రాకముందు ఆయన చెప్పినటువంటి మాటలన్నీ కూడా అసత్యాలు అనేటువంటి మాట రోశయ్య గారు చెప్పినటువంటిది సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అలాగే రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం రాష్ట్రాన్ని విభజించే సమయంలో శాసనసభలో ఒక చర్చ జరిగింది. ఆ చర్చలో కనీసం కనీసం అంటే కనీసం ఒక్క మాట కూడా మాట్లాడనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్రాన్ని విభజించమని డిమాండ్ చేసి రాష్ట్ర ప్రయోజనాల గురించి కనీసం పల్లెత్తి మాట్లాడనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల పద్నాలుగులో నాకు అనుభవం ఉంది, ఈ రాష్ట్రాన్ని ఒక ప్రగతి పదంలో నడిపిస్తానని ప్రజల్ని మోసగించడానికి అనేకమైనటువంటి వాస్తవ విరుద్ధము, లేకపోతే అమలు చెయ్యని, చెయ్యలేడని తనకు తెలిసి చేస్తానని చెప్పి చెయ్యనటువంటి వాగ్దానాల గురించి కూడా ఒకసారి మననం చేసుకోవాలి. ఆ రోజు ఏమన్నాడు ఆయన?
రైతులకు రుణమాఫీ చేస్తానన్నాడు, చేశారా? లేదే. ఎనభై ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయల రుణాలు ఉన్నాయి, వాటిని బేషరతుగా మాఫీ చేస్తానని చెప్పినప్పుడు ఆనాటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, రైతుల్ని నేను మోసగించలేను, ఇది సాధ్యం కాదనేటువంటి విషయం. అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు కేవలం పదిహేను వేల కోట్ల రూపాయలు కోత కమిటీ వేశారు, కోతలు కోశారు, పదిహేను వేల కోట్ల రూపాయలు మాత్రమే రైతులకు సహాయం అందేటట్టుగా చేశారు. మరి ఇది మోసం కాదా? అక్క చెల్లెళ్ళారా, మీరు అప్పులు తీర్చవద్దు, మీ బంగారాలు కుదువ పెడితే నేను ఇంటికి తెచ్చిస్తానని చెప్పి పద్నాలుగు వేల కోట్ల అప్పులున్నటువంటి అక్క చెల్లెళ్ళ అప్పులు బ్యాంకుల దగ్గర వారి పరపతిని పూర్తిగా పోగొట్టుకునేటట్టుగా చేసి వడ్డీలు అధిక వడ్డీలతో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు పెరిగితే ఏ అక్క చెల్లెమ్మకు కూడా కనీసం సహాయం చేయలేనటువంటి పరిస్థితి, మహిళల్ని మోసగించినటువంటి నాటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి చరిత్రలో ఉన్నారు. రాష్ట్ర విభజన జరిగింది. ప్రత్యేక తరగతి హోదాని రాత్రికి రాత్రే ఓటు నోటు కేసులో ఆయన ముద్దాయిగా ఉండి రాత్రికి రాత్రే విజయవాడకు తరలి వచ్చి ఏం చేశారు? ఈ రాష్ట్రానికి ఉమ్మడి రాజధానిగా ఉన్నటువంటి హైదరాబాద్ని వారి స్వప్రయోజనాలకి తాకట్టు పెట్టి ఈ రాష్ట్ర ప్రజల్ని గాయపరిచినటువంటి విధానాన్ని కూడా మనం గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తారన్నారు. ఇది ఎలా సాధ్యం? కోటి ఎనభై లక్షల ఇల్లుంటే ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాను, ఇవ్వలేని పక్షంలో నిరుద్యోగ భృతి ఇస్తానన్నటువంటి మాటలు కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. అంటే రెండు పర్యాయాలు ఈ రాష్ట్ర ప్రజల్ని మోసగించడానికి సక్సెస్ఫుల్ గా తను తను ఎంచుకున్న మార్గం, అధికారంలోకి రాకముందు ఎన్ని అబద్ధాలైనా చెప్పు, అధికారంలోకి వచ్చిన తర్వాత తాను చేయలేని పనులు పాత ప్రభుత్వం అంటే గడిచిన ప్రభుత్వాలపై నెట్టడం అనేటువంటిది చంద్రబాబు గారి నైజమని మూడవ దఫా ఇవాళ ఇరవై నాలుగులో ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత నిన్న ఆయన నీతి ఆయోగ్ సంబంధించినటువంటి ఒక ప్రకటన చేసి, నేను సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాను, వై అమ అవి అమలు చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నాను, దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి పాలన అనేటువంటి ఒక పచ్చి అబద్ధాన్ని పచ్చి అబద్ధాన్ని ఇవాళ వారు మీడియా సాక్షిగా ప్రజలకు తెలియజేస్తా ఉంటే ప్రజలు వాస్తవం అవసరం ఉంది. ఆయన కొన్ని తేదీలతో చెప్పినాను, కొన్ని సందర్భాల్లో ఐదు నాలుగు ఇరవై రెండు సంవత్సరంలో మరో శ్రీలంకగా రాష్ట్రం మారుతుందని చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. పదమూడు నాలుగు ఇరవై రెండున శ్రీలంక పరిస్థితికి రాష్ట్ర రాష్ట్రం శ్రీలంక పరిస్థితికి రాష్ట్రం కోత వేటు దూరంలో ఉందని ఒక ప్రకటన చేశారు.
మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో భవితకు భరోసా అనేటువంటి ఒక మాట చెప్పారు. అంటే ప్రజలు కొన్ని వాస్తవాలను గ్రహించాలి. ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం నుంచి దిగిపోయే నాటికి కేవలం ఈ రాష్ట్ర ఖజానాలో వంద కోట్లు ఉంది, ఈ రాష్ట్రాన్ని నడపలేరు జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి కూడా నాటి ఆర్థిక మంత్రి శ్రీ యనమల రామకృష్ణుడు గారు చెప్పినటువంటి మాట కూడా గుర్తు చేస్తా ఉన్నారు. కానీ ప్రజలకు ఇచ్చినటువంటి మాట కోసం వంద కోట్లే ఖజానాలో ఉన్న ప్రజలకు ఒక మాట చెప్తే దాన్ని వేదంగా భావించాలి. సత్యమేవ జయతే అనేటువంటి మహాత్మా గాంధీ సూక్తిని అమలు చేయాలి. ఈ రాజ్యాంగం ప్రజలకు ఇచ్చినటువంటి వరం, ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాల ఏర్పాటు ప్రజలు తీసుకున్నటువంటి నిర్ణయం అని. రెండు సంవత్సరాల కాలం ఆదాయం గణనీయంగా తగ్గినా కూడా వచ్చినటువంటి ఆరు మాసాల్లోనే నవరత్నాల్ని అమలు చేసినటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు చరిత్రలో ఉన్నారు. నవరత్నాలను అమలు చేసే క్రమంలో ఆదాయం తగ్గిపోయింది, కరోనా వచ్చింది, చంద్రబాబు నాయుడు గారి లాగా వంద కోట్లు ఇచ్చే చంద్రబాబు నాయుడు గారు నేను అమలు చేయలేకపోతున్నానని చెప్పలేదే జగన్మోహన్ రెడ్డి గారు మీ మాదిరిగా. కరోనా సమయంలో ఈ రాష్ట్రంలో వైద్య సదుపాయాలకు సంబంధించినటువంటి మీరు చేసిన నిర్వాహకం వల్ల హైదరాబాద్ లాంటి నగరం మనకు దూరమైన ఒక్క వైరల్ ల్యాబ్ ఈ రాష్ట్రంలో ఉన్నా ప్రజలకు భరోసా ఇచ్చాడు, భద్రత ఇచ్చాడు, దానికి ఒక వ్యవస్థను సృష్టించాడు. ఇవాళ మీరు రెండు లక్షల అరవై ఐదు వేల మంది వాలంటీర్ని నిర్దాక్షిణ్యంగా ఒక పెద్ద అబద్ధం చెప్పి మీకు పదివేలు జీతం చేస్తానని నమ్మబకి ఎన్నికల ముందు మీ స్వార్థ నిర్ణయంతో చేత ఓట్లు వేయించుకుని ఇవాళ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ వాలంటీర్ వ్యవస్థని మీరు ఎత్తివేశారే. ఇంతకంటే మోసం ఏముంటుంది ఆలోచించండి. అంటే ఈ రాష్ట్రం ఆర్థికంగా వెనుకబడి ఉందని పదిసార్లు మీరే శ్రీలంకగా మారుతుందన్నారు, సొమాలియా అయిపోతుందన్నారు, ఈ రాష్ట్రంలో ఆర్థిక వనరులు లేవన్నారు, రాష్ట్రానికి పద్నాలుగు లక్షల యాభై వేల కోట్ల అప్పులు ఉన్నాయన్నారు. పద్నాలుగు లక్షల యాభై వేల కోట్ల అప్పులు ఉన్నాయన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు ప్రశ్నించారు. ఏ విధంగా మీరు ఈ సూపర్ సిక్స్ ని అమలు చేస్తారని అడిగారు. సంపద సృష్టిస్తారన్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారిని అదే సందర్భం మేము కూడా అడిగాం, ఏ విధంగా మీరు సంపద సృష్టిస్తారు? దాచిన సొమ్ము మీరు దోచి దాచిన సొమ్ముని తెచ్చి మరలా ప్రజలకు పంచుతారా? ఆ వాస్తవం చెప్పమని అడిగాం. ఆ సందర్భంలో ఆయన చెప్పినటువంటిది, నేను చాలా విజనరీ, సంపదని సృష్టించి సూపర్ సిక్స్ అమలు చేస్తానన్నారు. ఎందుకంటే దారుణం ఒకటి ఉండదు. ఎందుచేత ఇవాళ ఈ రాష్ట్రంలో ఏదైతే వెనబడినటువంటి వర్గాలు, ఏదైతే సమాజం చేత చిన్నగా చూడబడుతున్న, ఏదైతే ఆర్థికంగా వెనుకబడిపోయి ఉండి వారు జీవితాన్ని నిలదొక్కుకోవాలని ప్రయత్నించి సహాయం దొరక్క కిందనే ఉండిపోయిన వర్గాల్ని ఆదుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన గొప్ప ప్రయత్నాలు, విద్య, వైద్యం. ఆలోచించండి. విజనరీ చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్ర ప్రజానీకం అడగండి, రాష్ట్ర ప్రజలు అడగండి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కళాశాలలు ప్రారంభిస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు, ఈ దేశంలో విద్యా వైద్యం పేదవాడికి సక్రమంగా అందితేనే వాళ్ళ జీవితాలు బాగుంటాయని. ఇవాళ మీరు వాటిని ప్రైవేటైజ్ చేస్తా ఉన్నారు. ఏడు వందల మెడికల్ ఏడు వందల యాభై మెడికల్ సీట్లు వద్దని చెప్పినటువంటి ఒక దుస్థితి విజనరీయా ఇది? అంటే పేదలకు వైద్యం అందకూడదని మీ ఉద్దేశం. పేదల కోసం ఇంగ్లీష్ మీడియం తీసుకొస్తే దాన్ని అడ్డుకోవడానికి మీరు అంటున్నటువంటి మాటలు నాకు నవ్వు వచ్చింది. మొన్న దావోస్ వెళ్ళిన సందర్భంలో ఐటీలో ఇంగ్లీష్ ట్రైనింగ్ ఇవ్వడానికి లండన్ నుంచి ప్రొఫెసర్స్ తెచ్చామన్నారు. కమ్యూనికేషన్ స్కిల్స్ మన వాళ్ళకి తక్కువ అన్నారు. ఆ స్కిల్స్ పెంచడానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రయత్నాన్ని మీరు ఎందుకు అడ్డుకుంటున్నారు అనేటువంటి విషయాన్ని కూడా సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. మీరు చెప్పిన మాటల్లో వాస్తవం లేదని మీకు తెలుసు. మీరు కేవలం నేను మోసగించాను, అధికారం దక్కించుకున్నాను, నేను నా కుమారుడు బాగుంటే చాలని. ఒక్కటే మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు నేను అడుగుతా ఉన్నాను, రాష్ట్ర ప్రజలకు తెలియజే మంచి జరిగి చైర్మన్ వచ్చిన తర్వాత మంచి ఎవరికి జరిగింది జరిగింది రామోజీరావు గారికి ఆ కేసులకి సంబంధించి తీసుకున్నప్పుడు ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నష్టపోయింది ఎవరు? ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలే కాదు, పేద వర్గాలు. ఖచ్చితంగా ఇక్కడ కులం లేదు, మతం లేదు. పేదరికంలో ఉన్నవాడికి ప్రభుత్వ సహాయం అవసరం. అది అందించడంలో ఈ ప్రభుత్వం ఘోరంగా విఫలం చెందింది అని చెప్పడానికి ఈ రోజు మీ ముందుకు వచ్చినటువంటి విషయాన్ని సందర్భంగా మనవి చేస్తున్నాను. కొన్ని సంబంధించినటువంటి అంకెలు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారో, ఇవాళ వచ్చినటువంటి ఎనిమిది మాసాల కాలంలో డెబ్బై మూడు వేల ఆరు వందల ముప్పై ఐదు పాయింట్ తొమ్మిది రెండు కోట్ల అప్పులు చేశారు. డెబ్బై మూడు వేల ఆరు వందల ముప్పై ఐదు పాయింట్ తొమ్మిది రెండు కోట్ల అప్పులు చేశారు. అంటే సుమారుగా మీరు సగటున పంతొమ్మిది పాయింట్ ఐదు నాలుగు శాతం అప్పులు ఈ రాష్ట్రంలో ఈ ఆరు ఏడు మాసాల కాలంలో చేశారు. అదే వై.యస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కేవలం పదిహేను పాయింట్ ఆరు సిక్స్ ఆరు ఒకటి శాతం మాత్రమే అప్పులు చేసినటువంటి పరిస్థితి ఉంది. మీరు పద్నాలుగు లక్షల యాభై వేల కోట్ల అప్పులు ఉన్నాయని చెప్పి అసెంబ్లీ సాక్షిగా ఆరు లక్షల యాభై నాలుగు వేల కోట్లు ఉన్నాయనేటువంటిది బడ్జెట్ లో మీరు ప్రకటన చేశారు. అంటే ఇది మోసం చేయడం కాదా? వంచడం కాదా? ఇవాళ మళ్ళీ బిల్లులతో కలిపి తొమ్మిది లక్షల యాభై వేల కోట్లను మీరే ప్రకటన చేశారు, నీతి ఆయోగ్ చెప్పినటువంటి మాటలు. ఇది మోసం కాదా? ఇవాళ మళ్ళీ చెప్తున్నారు పోలవరానికి కేంద్రం నిధులిచ్చింది, అలాగే అమరావతికి కేంద్రం నిధులిచ్చింది, వాటిని నేను డైవర్ట్ చేయలేను అనేటువంటి మాట. డైవర్ట్ చేయమని మేము చెప్పట్లా, కానీ మీ మాట నమ్మి మీకు ఓటు వేసిన, మీ మాట నమ్మి మీకు ఓటు వేసిన ఈ ప్రజల్ని ఈ ఇంత దారుణంగా వంచడం అనేటువంటిది ప్రజాస్వామ్యం పట్ల ప్రజాస్వామ్యం పట్ల ప్రజలకు నమ్మకం సడలిపోతుంది. ప్రజాస్వామ్యంలో రాజకీయ నాయకుల పట్ల ప్రజలకు ఉన్నటువంటి విశ్వాసం తగ్గిపోతుంది. అంటే మూడు మార్లు మీరు తొంభై నాలుగు రెండు వేల నాలుగు మధ్య, పద్నాలుగు పంతొమ్మిది మధ్య, పంతొమ్మిది ఇరవై ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది మధ్య మూడు సార్లు సక్సెస్ఫుల్ గా ఈ రాష్ట్ర ప్రజల్ని మోసగించిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఒకసారి ప్రజలు ఆలోచించండి. మూడు దఫాలు అబద్ధాలకే ఓటు వేశాం. అబద్ధం పాలించిన సమయంలో రాష్ట్ర ప్రయోజనాలు ఎలా దెబ్బతిన్నాయో ఆలోచించమని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఒకటి నేనంటాను, ఒక అబద్ధానికి ఐదుగురు సాక్షులు ఉన్నారు. వారిని కూడా అడుగుతా ఉన్నాను నన్ను. చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో ప్రకటించిన సమయంలో కళ్యాణ్ గారు వారు వారు ఎన్నికల ముందు మాట్లాడినటువంటి మాటలు కూడా వారు ఒకసారి పునఃసమీక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుచేత యాభై సంవత్సరాలు పైబడినటువంటి బీసీలకు పెన్షన్లు మంజూరు చేస్తామని చెప్పారు. నాలుగు వేల రూపాయల పెన్షన్, నాలుగు వేల రూపాయల పెన్షన్. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో ఏదైతే ప్రకటనలు చేశారో పదిహేను పది మహిళలకి పదిహేను వేల రూపాయలు, అంటే పద్దెనిమిది సంవత్సరాలు పైబడి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి తల్లికి వందనం పేరుతో పదిహేను వేల రూపాయలు చెప్పిన వారి ఖాతాల్లో వేస్తున్నారు. అమ్మఒడికి ఉన్నటువంటి గొప్ప భావజాలం ఏమిటనంటే, ఈ సమాజంలో ఎవరైతే పుట్టినటువంటి బిడ్డలు సముచితమైనటువంటి విద్యను పొందిన నాడే వారి జీవితాలు బాగుంటాయనేటువంటిది ఆలోచన చేశాడు ఆనాడు మహాత్మా జ్యోతిరావు పూలే గాని, బాబాసాహెబ్ అంబేద్కర్ గాని. రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి హక్కు ఆ విద్యను వారికి అందించడం అనేటువంటిది ఎరిగినటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అనేటువంటి కార్యక్రమం తీసుకొస్తే, ఇవాళ మీరు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏదైతే ఇరవై నాలుగులో గెలిచారు, అమ్మఒడిని తల్లికి వందనం ఇదిగో వస్తుంది అదిగో వస్తుంది అన్నారు.
దానిలో పూర్తిగా ప్రజల్ని మోసగించారనేటువంటి మాట సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. దానికి తోడు నిరుద్యోగ భృతి అన్నారు, లేదా ఉద్యోగ కల్పన అన్నారు, మెగా డిఎస్సి అన్నారు. ఏది మెగా డిఎస్సి? వాళ్ళందరూ రోడ్డు మీదకి వస్తున్నారు కదా. మెగా డిఎస్సిని మీరు ప్రకటిస్తానని జనవరిలో చెప్పినటువంటి మీరు మీరు ఎక్కడ చేశారు? ఇద్దరయ్యారు. ఒకటి చంద్రబాబు నాయుడు గారు అబద్ధం, ఆయనకి సాక్ష్యంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఆ సాక్షి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఒక క్రెడిబిలిటీ ఉంది, ఈ ప్రజలందరూ నమ్ముతున్నారు. మీరు ఆలోచించండి, చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాటలను అమలు చేయకపోతే ప్రశ్నించడానికే రాజకీయాల్లోకి వచ్చిన మీరు ప్రశ్నించకపోతే ప్రజలను మోసగించిన వారవుతారు, ప్రజల్ని మోసగించిన వారవుతారు. అది గమనించమని వారికి చెప్తున్నాను. మూడవది, ఈనాడు వారు ఉన్నారు. వారు ఏది చంద్రబాబు నాయుడు గారు ఒక అబద్ధాన్ని వల్లి వేస్తే దాన్ని పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకువెళ్తారు. తర్వాత ఆంధ్రజ్యోతి వారు ఉన్నారు, వారు ఒక సాక్షిగా ఉన్నారు, నాలుగో సాక్షి. మరి ఐదో సాక్షి ఏబిఎన్ వారు ఉన్నారు. వీరందరూ కలిసి ప్రజలకు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో, జర్నలిజం మీరు ఆలోచించండి, ప్రజల్ని మోసగించడానికి మనం ఉన్నామా, ప్రజల్ని ఆదుకోవడానికి మనం ఉన్నామా? ఆదుకునే క్రమంలో ప్రజాభావాల్ని, అదైతే ప్రజలు పడుతున్నటువంటి ఈ బాధల్ని తీర్చడానికి మనం చేసిన ప్రయత్నాలు ఏమిటి కూడా ఆలోచించాలనేటువంటి మాట సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఆయన అంటారు చంద్రబాబు నాయుడు గారు, జగన్ హయాంలో వార్షిక మూలధన వ్యయం తగ్గిపోయిందండి, పదిహేను వేల ఆరు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు వార్షిక వ్యయాన్ని చేశారు ఆయన. టీడీపీ ప్రభుత్వం హయాంలో పదమూడు వేల ఎనిమిది వందల అరవై పాయింట్ అరవై, అంటే పదమూడు వేల ఎనిమిది వందల అరవై పాయింట్ అరవై ఎక్కువ, లేదా పదిహేను వేల ఆరు వందల ముప్పై రెండు పాయింట్ ఎనభై ఆరు ఎక్కువ? ఆలోచించండి. అంటే మీడియా ముందుకు వచ్చి ఏది చెప్పినా ప్రజలు నమ్ముతారనేటువంటి ఒక అతి విశ్వాసం చేత చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నటువంటి ఈ మాటలు కూడా గమనించమని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అలాగే ఆదాయం లెక్కేసుకుందాం. సొంత పన్నుల ఆదాయం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి టైంలో పద్దెనిమిది పంతొమ్మిది యాభై ఎనిమిది వేల కోట్ల నూట ఏడు యాభై ఎనిమిది పాయింట్ నూట ఏడు కోట్లు వచ్చింది ఆదాయం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో దిగిపోయే సమయానికి తొంభై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది కోట్లు. సుమారుగా ఎంత పెరిగింది? యాభై ఎనిమిది వేల కోట్లు ఎక్కడ, తొంభై రెండు వేల కోట్లు ఎక్కడ? ఆదాయాన్ని పెంచినటువంటి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అలాగే సామాజిక రంగంపై సగటు వార్షిక వ్యయం ఎవరైతే వై.యస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చేసినటువంటిది, తెలుగుదేశం రెండు వేల నాలుగు వందల ముప్పై ఏడు పాయింట్ నాలుగు మూడు కోట్లు ఖర్చు పెడితే వై.యస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ఐదు వేల రెండు వందల ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది మూడు కోట్లు ఖర్చు పెట్టారు. అంటే రెండు వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు ఎక్కువ ఆయన దృష్టిలో. ఐదు వేల నాలుగు వందల ఐదు వేల రెండు వందల ముప్పై నాలుగు కోట్లు ఖర్చు పెడితే తక్కువ అనేటువంటి మాట చంద్రబాబు నాయుడు గారు వల్లి వేస్తున్నారు. ఇది అరిచేతిలో వైకుంఠమే కదా. ఖచ్చితంగా ఈ లెక్కలు గనక తీసుకున్నట్లయితే అంకెల గారడితో చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని మోసగిస్తున్నాడు. ప్రజలకు కావలసింది మీరు చెప్పిన హామీలు అమలు, అది గమనించమని ఈ సందర్భంగా వారికి నేను మనవి చేస్తా ఉన్నాను. ఒకటి, నేను మళ్ళీ పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. లేదా పవన్ కళ్యాణ్ గారిని ఇది మీరు అడుగుతున్నాం అనుకుంటున్నారా, డిమాండ్ అనుకుంటున్నారా? మీకున్నటువంటి మీరు కూడా ప్రజలతో పాటు మోసపోవాలనుకుంటున్నారా? మీరు కూడా ప్రజలను మోసగించారు చంద్రబాబు నాయుడు గారు, మళ్ళీ మిమ్మల్ని కూడా మోసగించే పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా మీరు కూడా అడగనట్లయితే మీరేం చెప్పారు? సూపర్ సిక్స్ హామీలు ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పారు. ఇవాళ పదిహేను పాయింట్ పదిహేను శాతం వృద్ధి రేటు సాధించిన తర్వాత అమలు చేస్తామనంటే, అయ్యా నాయుడు గారు, ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఎనిమిది మాసాలు అయిపోయింది. అంటే మీ దగ్గర ఉన్నది నాలుగు సంవత్సరాలు రెండు మాసాలు, ఆరు మాసాలు ఎన్నికలకు తీసేయండి, అంటే మూడు సంవత్సరాలు ఎనిమిది మాసాలు. మూడు సంవత్సరాలు ఎనిమిది మాసాల్లో మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలని ప్రణాళిక చేసుకున్నారు ప్రజలు. చంద్రబాబు నాయుడు గారు వస్తే జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ వాలంటీర్లు అనుకున్నారు, ఐదు కాదు పది వస్తుందని. మహిళలు అనుకున్నారు నెల నెల పదహైదు వేలు వస్తుందని, వయసుతో సంబంధం లేకుండా. తల్లులు అనుకున్నారు నాకు ఒక బిడ్డకే వచ్చే అమ్మఒడి ఇవాళ తల్లికి వందనం ద్వారా మూడు సార్లు వస్తుందని. అలాగే బీసీలు అనుకున్నారు యాభై ఏళ్ళు వయసు వచ్చేస్తే మాకు పెన్షన్ వస్తుంది, నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. మరి వీరందరి కోరికలు ఉన్నాయి కదా, అక్కడ దానిని మీరు ఫుల్ స్టాప్ పెడుతున్నారు. ఒకసారి ఈ సందర్భంలో మీ అందరికీ, ప్రజలందరికీ నేను గుర్తు చేసేది ఒకటి ఉంది. ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ వారు ఈ రాష్ట్రానికి వచ్చినప్పుడు పోలవరం గురించి ఒక కామెంట్ చేశారు. పోలవరం వారం వారం ఏటీఎం లాగా చంద్రబాబు నాయుడు గారికి ఉపయోగపడింది అని. ఇవాళ మళ్ళీ పోలవరం, ఇవాళ మళ్ళీ రాజధాని, ఈ రెండు చూసినప్పుడు ఇంకొక భయంకరమైన నిజాన్ని ఇవాళ మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. పోలవరం పోలవరం ఇవాళ ఆయన ఆయనకి ఎవరికి, చంద్రబాబు నాయుడు గారికి ఉపయోగపడింది. అమరావతి చంద్రబాబు నాయుడు గారికి ఉపయోగపడింది. చంద్రబాబు నాయుడు గారు మాత్రమే అభివృద్ధి చెందుతారు ఇక్కడ. కారణం ఏమిటంటే ఆయన అధికారంలోకి వచ్చేటప్పటికి ఐదు వందల పైచీలకున్నటువంటి హెరిటేజ్ ఇన్కమ్ కానీ హెరిటేజ్ ఆస్తులు కానీ ఒకేసారి తొమ్మిది వందల కోట్లు పెరిగాయి. ఈ రాష్ట్రంలో సగటు జీవనం గడుపుతున్నటువంటి పేదవాడి జీవితం ఒకేసారి సకానికి పడిపోయింది. ఇది ఆలోచించమని ప్రజలు నేను కోరుతా ఉన్నాను. ప్రజల్ని కోరేది ఒకటే, ఆలోచించండి. ఈ రకంగా అబద్ధాలు వల్లివేసి ఓటు వేసిన తర్వాత ప్రజలకి శక్తిహీనులైపోతారు, మనల్ని ప్రశ్నించలేరు అనేటువంటిది ఉంది. ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారి మీద నిత్యము ఏదో ఒక అసత్యాన్ని మనం మాట్లాడుతూ ఉండాలి, ప్రచారం చేస్తూ ఉండాలి అనేటువంటి వాదన ఏదైతే మీరు చేస్తున్నారో, నిన్న మీరు గమనించండి, మీ స్వార్థం అనేటువంటిది బయటకు వచ్చింది ఆ రోజు జరిగినటువంటిది. ఇంకొక స్వార్థం ఏమొచ్చిందంటే, అమరావతిలో రేట్లు పెరుగుతున్నాయి. ఎవరు ప్రచారం చేస్తున్నారు? అమరావతిలో భూముల విలువలు పెరుగుతున్నాయని ప్రచారం జరుగుతూ ఉంది. పెరుగుతున్న చోట క్రయ విక్రయాల మీద రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఆదాయం ఎవరికి వస్తుంది? ప్రభుత్వానికి వస్తుంది కదా, ప్రభుత్వానికి వస్తుంది. నిన్న రెవెన్యూ శాఖ మంత్రి గారు ఒక ప్రకటన చేశారు. ఈ రాష్ట్రంలో మిగిలినటువంటి అన్ని జిల్లాల్లోనూ భూముల రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచుతారట, అమరావతిని తప్పిస్తారట. అంటే మీకు కావలసిన వాళ్ళు ఇప్పటికే అమరావతిలో మీ వాళ్ళు భూములు కొనుగోలు చేశారు, కేవలం మీ స్వార్థం కోసం చేస్తున్నారు ఇది అనేటువంటి వాస్తవం ప్రజలకు తెలిసినప్పటికీ కూడా ఇవాళ నిన్న మీరు చేసిన ఈ ప్రకటన ద్వారా అది తేట తెల్లమైంది. భూముల ధరలు పెరిగిన చోట అధిక ఆదాయం రిజిస్ట్రేషన్ శాఖ ద్వారా వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి అమరావతిలో భూములు రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచరట. ఇప్పటికే రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సరైన నిర్ణయాలు లేక అనే ఆలోచనలు ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని చోట్ల రిజిస్ట్రేషన్స్ కి ఫీజెస్ పెంచుతారట. అంటే పట్టపగలు దోపిడీ కదా ఇది, పట్టపగలు దోపిడీ కదా ఇది, ఆలోచించమని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. దీనితో పాటుగా ఒకటి కాదు, చంద్రబాబు నాయుడు గారు అసత్యమైనటువంటి సత్యదూరమైనటువంటి ఏదైతే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఒక డాక్యుమెంట్ ఇచ్చారు. ఏమని? చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నది అబద్ధం. నేను అంటున్నా ఇది అబద్ధం. ఎందుచేత ఈ రాష్ట్రానికి ఆయన ఇచ్చిన హామీలు అమలు చేయాలంటే ఇప్పటి వరకు మేము మా ప్రభుత్వంలో ఏదైతే స్టాండర్డ్ అమ్మఒడి కానీ భరోసా కానీ ఇటువంటి కార్యక్రమాలు అమలు చేయడానికి డెబ్బై వేల కోట్లు అవుతుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఈ ప్రకటన ఏదైతే హామీలు ఉన్నాయో ఒక లక్ష యాభై వేల కోట్లు అంటే డబల్ అమౌంట్ అవుతుంది అనేటువంటి మాట జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అది నిజం కదా.
అది నిజం కదా? ఆ నిజం కాదు, నేను సంపద సృష్టిస్తానన్నారు. ఏది సంపద? ఎక్కడిది సంపద? ఇవాళ రైతులు పెట్టుబడి సహాయం అందక అప్పులు పాలవుతున్నారే. అమ్మలు బడికి వెళ్ళే పిల్లలకి, తన పిల్లలకి అమ్మఒడి వచ్చేది ఇంతకు ముందు, అప్పుకి వెళ్ళక్కర్రా. ఇవాళ తల్లి అప్పు చేసుకునే పరిస్థితికి వచ్చింది. ఎవరైతే కాలేజీలో చదువుతున్నారో వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ అందట్లా. ఆ రోజు మీరేమన్నారు? పవన్ కళ్యాణ్ గారి మాటలో కూడా చూశాను నేను, విద్యుత్ ఛార్జీలు పెంచవు అన్నారు. దానికి పదిహేను వేల కోట్ల రూపాయలు బాదుడి కార్యక్రమం చేస్తా ఉన్నారు. నిత్యావసర ధర సరుకుల ధరలు, అది ఆశ్చర్యకరంగా ఉంది. నిత్యావసర సరుకుల ధరలు అధికంగా పెరిగిపోయాయి. అన్నిటికంటే ప్రజల్ని పెద్ద మోసకారి మాట ఒకటి చెప్పాడు, ఉచిత ఇసుక. నేను పాత్రికేయ మిత్రులారా మిమ్మల్ని అడుగుతున్నాను, ఏ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ దగ్గరికైనా వెళ్ళండి, ఎవరికైనా ఉచితంగా ఇసుక లభించిందా అనేటువంటి మాట అడగండి అని కూడా మీ ద్వారా ప్రజాపక్షాన్ని మనం పనిచేద్దాం. ఎక్కడైనా ఉందా? మీరు ధర నిర్ణయించారు, ఆ ధరకి అక్కడ జరుగుతున్నటువంటి విక్రయానికి వ్యత్యాసం ఉంది. ఆ వ్యత్యాసాన్ని ఎవరు ఖాతాల్లోకి వెళ్తుంది? ఆ వ్యత్యాసం ఎవరి ఖాతాల్లోకి వెళ్తుంది? ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఆలోచించాలి. మీకు తెలియదు, మీరు సత్శీలులు అనుకుంటే, మీరు సత్శీలులు అనుకుంటే మీ మీ నియోజకవర్గాల్లో ఇసుక వ్యాపారం చేస్తున్నటువంటి వారు చేస్తున్న దోపిడీని అడ్డుకోవడానికి మీరు ఎన్ని ప్రయత్నాలు చేశారు? ఇది ప్రజాధనం లూటీ కాదా? ప్రజల్ని మోసగించడం కాదా? ఉచితంగా ఇస్తానని చెప్పి ఉచితంగా ఇవ్వకుండా అధిక ధరలకు అమ్ముతున్నటువంటి మీరు ప్రజల్ని మోసగించడం కాదా అని సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. పద్నాలుగులో ఇంకొకటి మన జిల్లాలో చూసాం, ఆ రోజు కాపుల్ని బీసీలో చేరుస్తారన్నారు, చేర్చారా? అడిగితే పద్మనాభం గారిని ఎట్లా హింసించారు ఆలోచించండి. ఇవాళ సోషల్ మీడియా మీద కేసులు కానీ, అంటే ప్రశ్నించే గొంతుని అణచివేయాలనేటువంటి అధిక అధికారం అధిక అధికారాన్ని ప్రయోగించడం ద్వారా రాష్ట్ర ప్రజలు నష్టపోతున్నారు. ఖచ్చితంగా ఎప్పటికైనా ఆలోచించండి. ఇవాళ ఖజానా వంద కోట్లున్నప్పుడు నవరత్నాలు గొప్పగా అమలు చేసినటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి. అనుభవం లేదన్నావు, అమలు చేశారు కదా. మీరు ప్రభుత్వంలోకి వచ్చే నాటికి ఏడు వేల కోట్ల రూపాయలతో ఖజానా మీ చేతిలో పెట్టాడు. ఏడు వేల కోట్ల రూపాయలు బడ్జెట్, ఏడు వేల కోట్ల రూపాయల ఆదాయంతో మీ చేతిలో పెట్టాడు. ఏడు వేల కోట్లుంది, మళ్ళీ పదహైదు వేల కోట్లు వచ్చి ఇంకో పన్నెండు వేల కోట్లు వచ్చి, అంటే మీకు ప్రాఫిట్ వచ్చి అయితే మీరు వాటికి ఎక్కడికి కదపరు. కానీ పేదవాడి పొట్ట, పేదవాడి ఆకలి, పేదవాడి జీవితం ఇవన్నీ ఏమైపోయినా నీకు బాధ లేదు. పేదల ద్వేషి, పేదరికం మీద ద్వేషం కక్కుతున్నటువంటి ఈ ప్రభుత్వం యొక్క నిజ స్వరూపాన్ని తెలుసుకోమని అరచేతిలో వైకుంఠం చూపించి అధికారం పొంది, అరచేతిలో వైకుంఠం చూపించి అధికారం పొంది ప్రజలను మోసగించడమే లక్ష్యంగా మూడోసారి మూడోసారి సక్సెస్ అవ్వాలనుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడికి సరైనటువంటి గుణపాఠం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని దీనికి సాక్షిగా సంతకం చేసినటువంటి అటు పవన్ కళ్యాణ్ గారైనా, భారతీయ జనతా పార్టీ అయినా, అదే రకంగా రాసినటువంటి పత్రికలైన ఐదుగురు అబద్ధానికి ఐదుగురు సాక్షులుగా ఈ రాష్ట్రంలో మిగిలిపోవద్దు, నిజం ప్రజలకి తెలియాలనేటువంటిది సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
సార్, ఇప్పుడు రోసయ్య గారు ఒక కామెంట్ చేశారు, మోడీ ఉందని చెప్పేసి శ్మశానాన్ని కూడా వాడుకుంటాం, ఫెసిలిటీ ఉందని చెప్పేసి శ్మశానాన్ని వాడుకుంటావా, అలాగే మోడీ అవకాశం ఉందని ఓవర్ డ్రాఫ్ట్ కష్టపడి
అది రామకృష్ణ గారు అన్నది
యనమల రామకృష్ణుని ఉద్దేశించి రోసయ్య గారు అన్నారు.
అన్నారు. యనమల రామకృష్ణుడు గారు.